పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన బిగ్ అప్డేట్ ఇది. సో స్థానిక ఎన్నికలు వారంలోనే షెడ్యూల్ అని చెప్పేసి ఒక మన వార్త చూస్తున్నాం. అన్ని ప్రధాన దినపత్రికల్లో కూడా ఇవాళ అదే ప్రధాన అంశంగా, అదే ప్రధాన హెడ్డింగ్గా కూడా చూస్తున్నాం మనం. ఏ ఎన్నిక ముందు అనే పంచాయతీ అయితే ఇంకా తేలలేదు అన్నట్టుగానైతే ఈ పేపర్లో అయితే ఉన్నది. ఏ ఎన్నికల ముందు స్థానిక సంస్థల ఎన్నికల్లో మొదట సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారా లేదంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తారా అనేది హాట్ టాపిక్గా మారింది. ఈ రెండింటిలో ఏ ఎన్నిక ముందు నిర్వహించాలన్న దానిపై ప్రభుత్వం నుంచి తమకు క్లారిటీ రాలేదని, కాకపోతే ఏ ఎన్నికకు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా రెడీగా ఉండాలంటూ ఆదేశాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ఈ అధికారులు ఎవరైనా తెలుసుకునే ప్రయత్నం చేస్తే మరి సర్పంచ్ ఎన్నికలు వస్తాయా, ఎంపీటీసీ జెడ్పీటీసీ వస్తాయా అని చెప్పేసి అడుగుతున్న నేపథ్యంలో ఏ ఎన్నికలు వచ్చినా మీరైతే తయారుగా ఉండాలని మాత్రమే చెప్పారు మాకు ఉన్నతాధికారులు అని చెప్పేసి అధికారులు చెప్తున్నారట. ఓకే, దీంతో అధికారులు క్షేత్రస్థాయిలో రెండు ఎన్నికలకు అవసరమైన ఏర్పాట్లు అయితే చేసి మొత్తానికైతే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు షెడ్యూల్ విడుదల చేసినా రంగంలోకి దిగనున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన 15 రోజుల వ్యవధిలో పోలింగ్ నిర్వహించే ఛాన్స్ ఉంది. గతంలో 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరపగా ఈసారి మాత్రం 2 విడతల్లోనే ఈ ప్రక్రియ ముగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. సో నిరుడు ఫిబ్రవరి 1న సర్పంచ్ల పదవీ కాలం ముగిసి గ్రామాల్లో ప్రత్యేకాధికారుల పాలన నడుస్తున్నది. సో పదవీ కాలం గడువు 6 నెలలు ముందుగాని పదవీ కాలం ముగిసిన 6 నెలల లోపుగాని ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రక్రియ ఇప్పటికీ ఆలస్యం కావడంతో ప్రభుత్వం 2 విడతల్లో పంచాయతీ ఎన్నికలు ఒకే దఫాలో ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించేందుకు క్షేత్రస్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నట్లయితే ఆ సమాచారం. మొత్తానికి 3 విడతలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు కూడా అయిపోయే అవకాశం మీద కనబడుతోంది. స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ వారం లోపనే షెడ్యూల్. ప్రభుత్వానికి చేరిన డెడికేటెడ్ కమిషన్ నివేదిక మండల యూనిట్గా సర్పంచ్, ఎంపీటీసీలకు బీసీ రిజర్వేషన్లు. సో రిజర్వేషన్లకు సంబంధించి కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి ఒక పెద్ద డిస్కషన్ రాష్ట్రంలో మొత్తం జరుగుతుంది. ఏంటంటే ఈ డెడికేటెడ్ కమిషన్ ఏదైతే వేసారో దాని ద్వారా రిజర్వేషన్ల ప్రక్రియ అనేది కావాలి, రిజర్వేషన్లు డిసైడ్ చేయాలి. సో మండలాల యూనిట్గా సర్పంచ్, ఎంపీటీసీలకు బీసీ రిజర్వేషన్లు ఇస్తారట. రిపోర్ట్ పంపనున్న సర్కార్, జిల్లాల్లో రిజర్వేషన్లు ఖరారు చేయనున్న కలెక్టర్లు. సో గింత గింత ఈ రిజర్వేషన్కు మించకుండా ఉండాలి, ఇగో గిదే మనకు వచ్చింది, మనకు తెలియ లెక్క గిదే అని చెప్పేసి ప్రభుత్వం నుంచి కలెక్టర్లకు ఆదేశాలు వస్తాయి. కలెక్టర్లు ఆయా జిల్లాల్లో మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, గ్రామాల్లో అయితే వార్డుల వారీగా రిజర్వేషన్ల ప్రక్రియ అనేది కొనసాగిస్తారు. రిజర్వేషన్లు అనేది ఖరారు చేస్తారు. 50% మించకుండా రిజర్వేషన్లు ఉండేలానైతే చూసుకుంటారట. ఈ ప్రాసెస్ పూర్తయ్యాక గెజిట్ విడుదల, అనంతరం ఎన్నికల షెడ్యూల్ విడుదలైన 15 రోజుల వ్యవధిలో పోలింగ్, 2 విడతల్లో పంచాయతీ ఎన్నికలకు ఛాన్స్. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు వారం రోజుల్లోనే షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. బీసీ రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ తన రిపోర్టును సోమవారం ప్రభుత్వానికి అయితే అందజేసింది, అయిపోయింది. ఈ రిపోర్టును కేబినెట్ ఆమోదించి జిల్లాల కలెక్టర్లకు పంపించనుంది. ఇవాళ రేపు ఈ కేబినెట్ భేటీ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. కలెక్టర్లు నివేదికను క్షుణ్ణంగా పరిశీలించి గ్రామాల వారీగా వార్డులకు, మండలాల వారీగా సర్పంచ్లకు, ఎంపీటీసీ స్థానాలకు, జిల్లాల వారీగా ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. అనంతరం దాన్ని పంచాయతీరాజ్ శాఖకు పంపుతారు. ఈ ప్రాసెస్ పూర్తవగానే రిజర్వేషన్లపై గెజిట్ విడుదలవుతుంది.
ఆ తర్వాత గెజిట్ను స్టేట్ ఎలక్షన్ కమిషన్కు పంపిస్తే వెనువెంటనే స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించే అవకాశం అయితే ఉంది. కాగా ఈ ప్రక్రియ అంతా వారంలోపే పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఓ ఉన్నతాధికారి తెలిపారు. సో ఇప్పటి నుంచి ఒక వారం రోజుల్లో ఇదంతా అయిపోవాలి. 700 పేజీల రిపోర్ట్ వచ్చిందట. ఏది? బీసీ డెడికేటెడ్ కమిషన్ది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన దాదాపు 700 పేజీల రిపోర్ట్ను సిఎస్ శాంతికుమార్కి డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు సోమవారం సెక్రటేరియట్లో అందజేశారు. అనంతరం ఆ నివేదికను సిఎస్ శాంతికుమారికి ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి చేరింది. కాగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కలిపి 50% రిజర్వేషన్లను డెడికేటెడ్ కమిషన్ సిఫార్సు చేసినట్టు తెలిసింది. ఇందులోనూ 50% మహిళలకు కేటాయిస్తారు. బీసీలకు 50%, ఆ 50%లో ఒక 50% మహిళలకే అన్నట్టు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో 27% ఎస్సీ, ఎస్టీలకు కేటాయించగా దాదాపు 23% బీసీలకు దక్కాయి. ఈసారి కూడా బీసీలకు 22 నుంచి 23% దక్కుతాయని అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల ఖరారుకు డెడికేటెడ్ కమిషన్ను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు 2021లోనే ఆదేశించింది. సో ఇది మిగతా 2 పేజీలు ఉంది, మొత్తం చూసే ప్రయత్నం అయితే చేద్దాం మనం. ఇగో అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 2011 జనాభా లెక్కల వివరాలు అందుబాటులో ఉండగా బీసీలకు సంబంధించిన లెక్కలు అయితే లేవు. దీంతో ప్రభుత్వం కులగణన చేపట్టింది. కులగణన ద్వారా రాష్ట్రంలో 56.33% బీసీలు ఉన్నట్లు లెక్క తెలిసింది. ఆ వివరాలు డెడికేటెడ్ కమిషన్కు అందించింది. ఆ నివేదికలో గ్రామాల వారీగా బీసీల లెక్కలు ఉన్నట్టు తెలిసింది. దీంతో వాటి ఆధారంగా ఏ ఏ వార్డులను, ఏ ఏ పంచాయతీలను, ఏ ఏ మండలాలను బీసీలకు కేటాయించాలో కమిషన్ సిఫార్సు చేసినట్టు తెలిసింది. వాటి ఆధారంగానే sarpanch, MPTC, ZPTC, MPP, ZP chairperson రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. సుప్రీంకోర్టు ఉత్తర్వులకు లోబడే ఉండాలి ఇవన్నీ కూడా. మళ్ళా రిజర్వేషన్లు 50% దాటరాదంటూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన నిబంధనలకు తగ్గట్టు డెడికేటెడ్ కమిషన్ నివేదికను రెడీ చేసింది. రాజ్యాంగం ప్రకారం ఎస్సీలకు 18%, ఎస్టీలకు 10% మినహాయిస్తే బీసీలకు 22 నుంచి 23% రిజర్వేషన్లను డెడికేటెడ్ కమిషన్ సిఫార్సు చేసినట్టు తెలిసింది. అలాగే బీసీ రిజర్వేషన్లు ఎక్కడెక్కడ ఇవ్వాలో పేర్కొంది. కమిషన్ వర్గాలు వెల్లడించిన సమాచారం ప్రకారం గ్రామ సర్పంచ్, ఎంపీటీసీల రిజర్వేషన్ల కోసం మండలాన్ని యూనిట్గా తీసుకున్నారు. ఇక వార్డుల రిజర్వేషన్లు గ్రామం యూనిట్గా ఖరారు చేయాలని పేర్కొన్నారు. ఎంపీపీ, జెడ్పీటీసీ రిజర్వేషన్లను జిల్లాల యూనిట్గా, కీలకమైన జెడ్పీ చైర్పర్సన్ల స్థానాలను రాష్ట్ర యూనిట్గా తీసుకుని రిజర్వేషన్లు ఫైనల్ చేయాలని డెడికేటెడ్ కమిషన్ సూచించినట్లు తెలిసింది. మొత్తంగా బీసీ రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన కులగణన నివేదికను డెడికేటెడ్ కమిషన్ పరిధిలోకి తీసుకుంది. రాష్ట్రంలో మొత్తం 12,848 పంచాయతీలు, 5,817 ఎంపీటీసీ స్థానాలు, 570 జెడ్పీటీసీ స్థానాలు, 32 జెడ్పీలు ఉన్నాయి. మొత్తం ఈ లెక్కన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు 28% పోగా బీసీలకు 2500 నుంచి 3500 గ్రామాల్లో సర్పంచ్ పదవులు, 1000 నుంచి 1300 దాకా ఎంపీటీసీ స్థానాలు, 100 నుంచి 130 దాకా జెడ్పీటీసీ స్థానాలు, 6 నుంచి 8 దాకా జెడ్పీ చైర్పర్సన్ పదవులు దక్కే అవకాశం ఉంది. సో బీసీలకు రిజర్వేషన్ కనుక అమలు చేస్తే వచ్చే స్థానాల సంఖ్య ఇది. మొత్తం ఉన్న గ్రామ పంచాయతీలు రాష్ట్రంలో 12,848 ఉంటే 5,817 ఎంపీటీసీ స్థానాలు, 570 జెడ్పీటీసీ స్థానాలు, 32 జెడ్పీ స్థానాలు ఉంటే దీంట్లో మొత్తం ఎస్సీ ఎస్టీలకు 28% పోగా బీసీలకు ఏమేమి వస్తాయో లెక్క రాసిరు అన్నట్టు. 2500 నుంచి 3500 వరకు గ్రామ సర్పంచులు ఉంటారు. ఇక ఇప్పుడు బీసీల రిజర్వేషన్ లెక్క తీసుకుంటే 1000 నుంచి 1300 దాకా ఎంపీటీసీలు ఉంటారు, 1000 నుంచి 130 దాకా జెడ్పీటీసీ స్థానాలు ఉంటాయి, 6 నుంచి 8 దాకా జెడ్పీ చైర్పర్సన్లు కూడా బీసీలు ఉండే అవకాశం అయితే కనబడుతుంది. ఇక 3 నెలల పాటు అయితే కసరత్తు చేసిరు. దీనికి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల కోసం సుప్రీంకోర్టు తీర్పుకు తగ్గట్టు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ప్రభుత్వం నిరుడు నవంబర్లో బీసీ డెడికేటెడ్ కమిషన్ను ఏర్పాటు చేసింది. కమిషన్ను చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి భూసాని వెంకటేశ్వరరావును, సభ్య కార్యదర్శిగా బీసీ గురుకులాల విద్యా సంస్థల సొసైటీ కార్యదర్శి బి సైదులు నియమించింది. నెల రోజుల్లోగా రాష్ట్ర ప్రభుత్వానికి సమగ్ర నివేదిక సమర్పించాలని పేర్కొంది. కానీ డెడికేటెడ్ కమిషన్ దాదాపు 3 నెలల పాటు బీసీ రిజర్వేషన్ల అంశంపై కసరత్తు చేసింది. ఈ క్రమంలో కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటించి బీసీ సంఘాలు, మేధావులు, వివిధ వర్గాల నుంచి అభిప్రాయాలను అయితే సేకరించింది. గతంలో నియమించిన బీసీ కమిషన్లు సేకరించిన సమాచారాన్ని కూడా పరిగణలోకి తీసుకుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, కమిషన్లు, విశ్వవిద్యాలయాలు, ఇతర సంస్థలు, ప్రముఖుల కీలక వ్యక్తుల నుంచి సమాచారం సేకరించడంతో పాటు గణాంకాలను కూడా తీసుకుంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్యూమరేటర్లు సేకరించిన కులగణన డేటాను ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి బీసీ డెడికేటెడ్ కమిషన్కు సేకరించింది. ఇట్లా అన్ని ఒక దగ్గర క్రోడీకరించారు. మీరు యూనివర్సిటీలలో రిజర్వేషన్లు ఎట్లున్నాయి, కాలేజీలలో ఎట్లున్నాయి, అసలు ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ రంగ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు, ఇట్లా మొత్తం లెక్కలు తీసుకున్నట్టు. ఈ సమాచారాన్ని అంతటిని క్రోడీకరించిన కమిషన్ తన సిఫార్సులతో నివేదికను ప్రభుత్వానికి అయితే సమర్పించింది. ఇక మున్సిపల్ రిజర్వేషన్లపై కమిషన్ ఫోకస్. ఇటు గ్రామ పంచాయతీల రిజర్వేషన్లకు సంబంధించి కసరత్తు నడుస్తున్న క్రమంలో అట్లాగే మున్సిపల్ మీద కమిషన్ కూడా ఫోకస్ చేసినట. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వానికి నివేదిక అందజేసిన బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇప్పుడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో బీసీ రిజర్వేషన్ల ఖరారుపై ఫోకస్ పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కొత్త పాత మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల సమగ్ర వివరాలను విలీన గ్రామాలతో పాటు 10 రోజుల్లో అందజేయాలని మున్సిపల్ శాఖను కోరింది. గతంలో జరిగిన 5 ఎన్నికల ఫలితాలు, రిజర్వేషన్ల వివరాలను కూడా కావాలని అడిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో 154 మున్సిపాలిటీలు, 13 కార్పొరేషన్లు ఉన్నాయి. ఆయా వార్డులు, డివిజన్ల వారీగా, కులాల వారీగా లెక్కలను ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి డెడికేటెడ్ కమిషన్ ఇప్పటికే తీసుకుంది. దీంతో వీటన్నింటినీ అధ్యయనం చేసి 20 రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని కమిషన్ వర్గాలు అయితే వెల్లడించినాయి. సో మొత్తంగా వారం రోజులలో అయితే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. 10-15 రోజులలో ఒక ఫేజ్లో, 2 ఫేజ్లలో ఈ ఎన్నికలు అయితే పూర్తయ్యే అవకాశం ఉంది. సో పూర్తి స్థాయి గెజెట్ విడుదల లోపు డెడికేటెడ్ మన కేబినెట్ భేటీ అయిన రోజు సాయంత్రం వరకల్లా మీకు ఇక కంప్లీట్ అన్ని పిక్చర్ చెప్తా, అన్ని విషయాలు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. Thank you.
రైట్, పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన బిగ్ అప్డేట్ ఇది. సో స్థానిక ఎన్నికలు వారంలోనే షెడ్యూల్ అని చెప్పేసి ఒక మన వార్త చూస్తున్నాం. అన్ని ప్రధాన దినపత్రికల్లో కూడా ఇవాళ అదే ప్రధాన అంశంగా, అదే ప్రధాన హెడ్డింగ్గా కూడా చూస్తున్నాం మనం. ఏ ఎన్నిక ముందు అనే పంచాయతీ అయితే ఇంకా తేలలేదు అన్నట్టుగానైతే ఈ పేపర్లో అయితే ఉన్నది. ఏ ఎన్నికల ముందు స్థానిక సంస్థల ఎన్నికల్లో మొదట సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారా లేదంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తారా అనేది హాట్ టాపిక్గా మారింది. ఈ రెండింటిలో ఏ ఎన్నిక ముందు నిర్వహించాలన్న దానిపై ప్రభుత్వం నుంచి తమకు క్లారిటీ రాలేదని, కాకపోతే ఏ ఎన్నికకు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా రెడీగా ఉండాలంటూ ఆదేశాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ఈ అధికారులు ఎవరైనా తెలుసుకునే ప్రయత్నం చేస్తే మరి సర్పంచ్ ఎన్నికలు వస్తాయా, ఎంపీటీసీ జెడ్పీటీసీ వస్తాయా అని చెప్పేసి అడుగుతున్న నేపథ్యంలో ఏ ఎన్నికలు వచ్చినా మీరైతే తయారుగా ఉండాలని మాత్రమే చెప్పారు మాకు ఉన్నతాధికారులు అని చెప్పేసి అధికారులు చెప్తున్నారట. ఓకే, దీంతో అధికారులు క్షేత్రస్థాయిలో రెండు ఎన్నికలకు అవసరమైన ఏర్పాట్లు అయితే చేసి మొత్తానికైతే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు షెడ్యూల్ విడుదల చేసినా రంగంలోకి దిగనున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన 15 రోజుల వ్యవధిలో పోలింగ్ నిర్వహించే ఛాన్స్ ఉంది. గతంలో 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరపగా ఈసారి మాత్రం 2 విడతల్లోనే ఈ ప్రక్రియ ముగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. సో నిరుడు ఫిబ్రవరి 1న సర్పంచ్ల పదవీ కాలం ముగిసి గ్రామాల్లో ప్రత్యేకాధికారుల పాలన నడుస్తున్నది. సో పదవీ కాలం గడువు 6 నెలలు ముందుగాని పదవీ కాలం ముగిసిన 6 నెలల లోపుగాని ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. కానీ ఈ ప్రక్రియ ఇప్పటికీ ఆలస్యం కావడంతో ప్రభుత్వం 2 విడతల్లో పంచాయతీ ఎన్నికలు ఒకే దఫాలో ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించేందుకు క్షేత్రస్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నట్లయితే ఆ సమాచారం. మొత్తానికి 3 విడతలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు కూడా అయిపోయే అవకాశం మీద కనబడుతోంది. స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ వారం లోపనే షెడ్యూల్. ప్రభుత్వానికి చేరిన డెడికేటెడ్ కమిషన్ నివేదిక మండల యూనిట్గా సర్పంచ్, ఎంపీటీసీలకు బీసీ రిజర్వేషన్లు. సో రిజర్వేషన్లకు సంబంధించి కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి ఒక పెద్ద డిస్కషన్ రాష్ట్రంలో మొత్తం జరుగుతుంది. ఏంటంటే ఈ డెడికేటెడ్ కమిషన్ ఏదైతే వేసారో దాని ద్వారా రిజర్వేషన్ల ప్రక్రియ అనేది కావాలి, రిజర్వేషన్లు డిసైడ్ చేయాలి. సో మండలాల యూనిట్గా సర్పంచ్, ఎంపీటీసీలకు బీసీ రిజర్వేషన్లు ఇస్తారట. రిపోర్ట్ పంపనున్న సర్కార్, జిల్లాల్లో రిజర్వేషన్లు ఖరారు చేయనున్న కలెక్టర్లు. సో గింత గింత ఈ రిజర్వేషన్కు మించకుండా ఉండాలి, ఇగో గిదే మనకు వచ్చింది, మనకు తెలియ లెక్క గిదే అని చెప్పేసి ప్రభుత్వం నుంచి కలెక్టర్లకు ఆదేశాలు వస్తాయి. కలెక్టర్లు ఆయా జిల్లాల్లో మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, గ్రామాల్లో అయితే వార్డుల వారీగా రిజర్వేషన్ల ప్రక్రియ అనేది కొనసాగిస్తారు. రిజర్వేషన్లు అనేది ఖరారు చేస్తారు. 50% మించకుండా రిజర్వేషన్లు ఉండేలా అయితే చూసుకుంటారట. ఈ ప్రాసెస్ పూర్తయ్యాక గెజిట్ విడుదల, అనంతరం ఎన్నికల షెడ్యూల్ విడుదలైన 15 రోజుల వ్యవధిలో పోలింగ్, 2 విడతల్లో పంచాయతీ ఎన్నికలకు ఛాన్స్. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు వారం రోజుల్లోనే షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. బీసీ రిజర్వేషన్లపై డెడికేటెడ్ కమిషన్ తన రిపోర్టును సోమవారం ప్రభుత్వానికి అయితే అందజేసింది, అయిపోయింది. ఈ రిపోర్టును కేబినెట్ ఆమోదించి జిల్లాల కలెక్టర్లకు పంపించనుంది. ఇవాళ రేపు ఈ కేబినెట్ భేటీ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. కలెక్టర్లు నివేదికను క్షుణ్ణంగా పరిశీలించి గ్రామాల వారీగా వార్డులకు, మండలాల వారీగా సర్పంచ్లకు, ఎంపీటీసీ స్థానాలకు, జిల్లాల వారీగా ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. అనంతరం దాన్ని పంచాయతీరాజ్ శాఖకు పంపుతారు. ఈ ప్రాసెస్ పూర్తవగానే రిజర్వేషన్లపై గెజిట్ విడుదలవుతుంది.
ఆ తర్వాత గెజిట్ను స్టేట్ ఎలక్షన్ కమిషన్కు పంపిస్తే వెనువెంటనే స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించే అవకాశం అయితే ఉంది. కాగా ఈ ప్రక్రియ అంతా వారంలోపే పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఓ ఉన్నతాధికారి తెలిపారు. సో ఇప్పటి నుంచి ఒక వారం రోజుల్లో ఇదంతా అయిపోవాలి. 700 పేజీల రిపోర్ట్ వచ్చిందట. ఏది? బీసీ డెడికేటెడ్ కమిషన్ది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన దాదాపు 700 పేజీల రిపోర్ట్ను సిఎస్ శాంతికుమార్కి డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు సోమవారం సెక్రటేరియట్లో అందజేశారు. అనంతరం ఆ నివేదికను సిఎస్ శాంతికుమారికి ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి చేరింది. కాగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కలిపి 50% రిజర్వేషన్లను డెడికేటెడ్ కమిషన్ సిఫార్సు చేసినట్టు తెలిసింది. ఇందులోనూ 50% మహిళలకు కేటాయిస్తారు. బీసీలకు 50%, ఆ 50%లో ఒక 50% మహిళలకే అన్నట్టు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో 27% ఎస్సీ ఎస్టీలకు కేటాయించగా దాదాపు 23% బీసీలకు దక్కాయి. ఈసారి కూడా బీసీలకు 22 నుంచి 23% దక్కుతాయని అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల ఖరారుకు డెడికేటెడ్ కమిషన్ను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు 2021లోనే ఆదేశించింది. సో ఇది మిగతా 2 పేజీలు ఉంది, మొత్తం చూసే ప్రయత్నం అయితే చేద్దాం మనం. ఇగో అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 2011 జనాభా లెక్కల వివరాలు అందుబాటులో ఉండగా బీసీలకు సంబంధించిన లెక్కలు అయితే లేవు. దీంతో ప్రభుత్వం కులగణన చేపట్టింది. కులగణన ద్వారా రాష్ట్రంలో 56.33% బీసీలు ఉన్నట్లు లెక్క తెలిసింది. ఆ వివరాలు డెడికేటెడ్ కమిషన్కు అందించింది. ఆ నివేదికలో గ్రామాల వారీగా బీసీల లెక్కలు ఉన్నట్టు తెలిసింది. దీంతో వాటి ఆధారంగా ఏ ఏ వార్డులను, ఏ ఏ పంచాయతీలను, ఏ ఏ మండలాలను బీసీలకు కేటాయించాలో కమిషన్ సిఫార్సు చేసినట్టు తెలిసింది. వాటి ఆధారంగానే sarpanch, MPTC, ZPTC, MPP, ZP chairperson రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. సుప్రీంకోర్టు ఉత్తర్వులకు లోబడే ఉండాలి ఇవన్నీ కూడా. మళ్ళా రిజర్వేషన్లు 50% దాటరాదంటూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన నిబంధనలకు తగ్గట్టు డెడికేటెడ్ కమిషన్ నివేదికను రెడీ చేసింది. రాజ్యాంగం ప్రకారం ఎస్సీలకు 18%, ఎస్టీలకు 10% మినహాయిస్తే బీసీలకు 22 నుంచి 23% రిజర్వేషన్లను డెడికేటెడ్ కమిషన్ సిఫార్సు చేసినట్టు తెలిసింది. అలాగే బీసీ రిజర్వేషన్లు ఎక్కడెక్కడ ఇవ్వాలో పేర్కొంది. కమిషన్ వర్గాలు వెల్లడించిన సమాచారం ప్రకారం గ్రామ సర్పంచ్, ఎంపీటీసీల రిజర్వేషన్ల కోసం మండలాన్ని యూనిట్గా తీసుకున్నారు. ఇక వార్డుల రిజర్వేషన్లు గ్రామం యూనిట్గా ఖరారు చేయాలని పేర్కొన్నారు. ఎంపీపీ, జెడ్పీటీసీ రిజర్వేషన్లను జిల్లాల యూనిట్గా కీలక